Hi views, ఈరోజు మంచు Manoj ఏం చేశాడు, మంచు Mohanbabu ఏం చేశాడు, మంచు Lakshmi Bombay నుంచి హైదరాబాద్ వచ్చి ఆమె ఏం చేసింది, మంచు Vishnu వచ్చాడు అంటున్నారు, రాలేదని అంటున్నారు, తర్వాత మాట్లాడు. ఇంకోసారి మంచు ఫ్యామిలీలో ఎవరైనా సరే క్రమశిక్షణ అంటే మా ఫ్యామిలీ అని ఇంకా రకరకాల పెద్ద పెద్ద పదాలు వాడుతుంటారు. అలా వాడటానికి ఇంకా వాళ్ళకి ఈరోజు స్కోప్ లేకుండా అయిపోయింది. నిన్న Manoj పోలీసులకు ఫోన్ చేసి చెప్పిన 100కి ఆసుపత్రికి వెళ్ళి టెస్టులు చేయించిన మెడికల్ లీగల్కి ఇచ్చిన వాళ్ళు చెప్పిన, ఈరోజు జస్ట్ కొద్దిసేపు క్రితం పహడీ షరీఫ్ వాళ్ళుండే జల్పల్లిలో సమ్ ఏరియా ఉంది కదా, పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ కింద వచ్చింది. ఆడికెళ్ళి మరి లోపల కంప్లైంట్ ఇచ్చాడో, నేను 100కి ఎందుకు ఫోన్ చేశానని చెప్పేసి అప్డేట్ ఇచ్చాడో కానీ మొత్తానికి వెళ్ళి వచ్చాడు. రేపు క్లారిటీ రావచ్చు మనకి పేపర్లోనో లేదంటే పోలీసులు చెప్తాను, లేదు ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి క్లారిటీ రావచ్చు. కంప్లైంట్ ఇచ్చాడా, తనని ఎవరు కొట్టారు ఏంటని చెప్పాడు లైన్. ఈలోపు మొత్తం క్రాస్ చెక్ చేసుకుంటే తెలిసింది ఏంటిది, ఫ్యామిలీలో అయితే ఈ ఆస్తి పంపకాల విషయంలో డిస్ప్యూట్ అయితే రేజ్ అయింది. ఆల్రెడీ గతంలో Mohanbabu చెప్పున్నాడు, నా ఆస్తి నా ముగ్గురు బిడ్డలు సమానంగా ఇచ్చా, ఓ రకంగా ఆడపిల్లకి నేను ఎక్కువ ఇస్తా, అలా నా కూతురు లక్ష్మికి ఇచ్చా అని చెప్తూనే అగైన్ నాకు ముగ్గురు మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా గొప్పగా ఉండాలి, ఆడపిల్లల మీద ఎవడైనా చేయాలంటే వాడి పళ్ళు రాలగొట్టాలి, ఆడపిల్లలు ధైర్యంగా బతకాలి, గౌరవంగా బతకాలి, అందుకే వారికి మనకున్నంతలో బెస్ట్ వాళ్ళని చెప్తూ ఉన్నటువంటి గతంలో సంబంధించి ఇప్పుడు వైరల్ అవుతున్నాయి అవి. ఆ వేలో పాపం మంచు Lakshmi మా నాన్న నాకు అంత ప్రయారిటీ ఇచ్చాడు, ఎడ చూస్తే మా నాన్న అండ్ మా తమ్ముడు Manoj మధ్య గొడవలేంటి అని పాపం ముంబై నుంచి వచ్చిందట. జస్ట్ ఆ మీడియా కూడా మాట్లాడలే, పాపం వెళ్ళిపోయింది. విషయం ఏంటి, సెటిల్మెంట్ కాలా, ఆమె వల్ల కాలేకపోయింది. మనం Manoj పెళ్లి చేసిన దగ్గరుండి ఆమె కదా, సో ఓ రకంగా అక్క అన్నప్పుడు తల్లి లెక్క అన్నట్టు, బట్ అవల పని వెళ్ళిపోయింది. మేబీ ఆమె చెప్పింది మన Manoj వినలేదో, Manoj చెప్తుంది కరెక్ట్గా ఉన్న Mohanbabu వినలేదో, వెళ్ళిపోయింది. నెక్స్ట్ వీళ్ళ ఫ్యామిలీకి శ్రీశైలం యాదవ్, మరి పొలిటీషియన్ సెటిల్మెంట్ చేస్తే నాకు ఐడియా లేదు, పేరైతే నేను విన్నట్టు గుర్తు నాకు. అతను కూడా వచ్చి కూర్చున్నా సరే అతను అక్కడ కూడా అవ్వలేదంట. ఈలోపు మంచు Vishnu కూడా మాట్లాడడం చూస్తే అది కూడా అవ్వలేదంట. సో మొత్తానికి ఎక్కడ తేడా కొడుతుంది ఏంటంటే Manoj బాగా హట్ అయ్యాడు అండ్ Mohanbabu వచ్చేసి తాను ఏదైతే చెప్పాడో దానికి ఫిక్స్ అయినట్టు నాకు అనిపిస్తూ ఉంది. ఫ్యామిలీ పరంగా ఇంట్లో నాలుగు గోడల మధ్య అవ్వాల్సింది రోడ్డు ఎక్కారు, హాస్పిటల్, ఇప్పుడు పోలీస్ స్టేషన్, మేము రేపు కోర్టు కూడా వెళ్ళొచ్చు వాళ్ళు. ఎందుకంటే తండ్రి ఆస్తి కొడుకు వచ్చింది కరెక్టే, కానీ అది తండ్రి స్వాధ్యత కనుక అయినట్టయితే తండ్రి ఇష్టం ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అది తాత ఆస్తి కనుక అయినట్టయితే తండ్రి కూడా హక్కు ఉండదు, మనవడికి హక్కు ఉండిద్ది. అది తాత ఆస్తిని మనవడికి రాని కూడా మధ్యలో తండ్రి ఆపలేడు. అదే ఓన్లీ తండ్రి స్వార్జితం అనుకోండి, కొడుకు ఇవ్వకపోయినా ఏం కాదు, తండ్రి ఇష్టం ఇంకా అది. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లంలో ఉంటేనో లేదా కొడుకు ఇబ్బందిలో ఉంటేనో దాన్ని ఇంకా సెటిల్మెంట్ అయినా వేరే కథలు కోర్టులు చెప్పే. సో వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. మనసు ఆల్మోస్ట్ మొత్తం కరిగిపోయింది.
లిక్విడ్ అయిపోయింది. ఇప్పుడు అది ఏకంగా బాగా మరుగుతుంది, వేపర్ అయిపోతుంది, ఆవిరైపోతుంది. Manoj పోస్ట్ స్టేషన్కి వెళ్ళి ఏం చెప్పాడు ఏంటంటే రేపు క్లారిటీ రావచ్చు. బట్ ఇంటర్నల్గా అయితే ఆ బౌన్సర్లు ఏంటి, ఈవెన్ మీడియా ముందు మీడియా వాళ్ళ మీద కూడా కొంతమంది బౌన్సర్లు వచ్చారట, వాళ్ళు తాగుడు అని చెప్పేసి మీడియా వాళ్ళు అంటూ ఉన్నారు. సో ఫైనల్గా సింపుల్ నేను కన్క్లూజన్, ఇప్పటికైనా గుర్తుంచుకోండి, ఆస్తి పంపకాలు అన్నవి హెల్దీగా ఉన్నప్పుడు, పెద్దవాళ్ళు చక్కగా వయసులో ఉన్నప్పుడు సెటిల్మెంట్ చేసేసింది ఎవరి వాళ్ళకి. ఇన్ కేస్ రివిజన్ పోయినప్పుడు మాదంటూ ఉంటే అది కూడా ఎలా అంటే ముందు ఒక దస్తావేజ్ రాసి పెట్టేశాడు, then అప్పుడు ఎవరి భాగం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టు ఉంటారు. ఇప్పుడు నాకు అనిపిస్తున్న ప్రకారం, నేను చెక్ చేసిన ప్రకారం Mohanbabu యూనివర్సిటీ ఉంది కదా, ఇష్యూ మొత్తం అక్కడే. అండ్ ఈ మధ్యలో వచ్చేసి నిన్న కూడా చెప్పి ఈరోజు కూడా చెప్తున్నా, ఫ్యామిలీలో మధ్యలో ఎవరైనా వచ్చారంటే ఫ్యామిలీలో తట్టుకోలేరు. అలా వినయ్ అనబడే వ్యక్తి ఇక్కడ మెయిన్ Manoj విషయంలో మిస్ హ్యాండిల్ చేశాడు, రాంగ్ హ్యాండిల్ చేశాడు అని చెప్పేసి అది మెయిన్ వార్త. సరే అఫీషియల్ రేపు వచ్చాక మాట్లాడుకుందాం. బట్ ఈ రోజు అయితే మొత్తం చెక్ చేసిన దాన్ని బట్టి మంచు అయితే కరిగిపోయింది, ఆ లిక్విడ్ కూడా వేపర్ అవుతూ ఉంది. ఎందుకంటే ఆ రకంగా భగభగ భగభగ మండిపోతుంది అనమాట. మంచు ఫ్యామిలీలో ఓవరాల్ అందరి విషయంలో కూడా అలాగే ఉన్నారు ఈ రోజు అయితే.